అసలు కాకరకాయ ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు చేదు అనేది తెలియదు, అంత బాగుంటుంది. ముందుగా నువ్వులనైతే వేయించి పెట్టుకోవాలి. ముందుగానే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలనైతే తొక్కు మొత్తం తీసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా పిసుకోవాలి. అప్పుడే చేదు అనేది పోతుంది. తర్వాత కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి అందులో మనం కట్ చేసుకున్న కాకరకాయలు ఉల్లిపాయలు వేసి అవి బాగా వేగాలి. అవి వేగాలంటే కొంచెం సాల్ట్ పసుపు వేసి బాగా వేగనీయాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కారం వేసి తర్వాత కొంచెం బెల్లం వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. ఉడుకుతున్నప్పుడు మనం నువ్వుల పొడి ఇంకా చింతపులుసు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయ ఉడికిన తర్వాత ఇంకా దాని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకొని దించేసుకోవడమే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.